Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. APTET 2024 paper 2A physical science సిలబస్లో భాగంగా చలనం పార్ట్ 1 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. చలనం. 19వ శతాబ్దం వరకు ప్రజలు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి రవాణా కోసం జంతువులు, పడవలు మరియు ఓడలపైనే ఆధారపడేవారు. 19వ శతాబ్దం వరకు ప్రజలు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి రవాణా కోసం జంతువులు, పడవలు మరియు ఓడలపైనే ఆధారపడేవారు. ఆవిరి యంత్రం ఆవిష్కరణ నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారితీసింది. ఆవిరి యంత్రం ఆవిష్కరణ నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారితీసింది. ఆవిరి యంత్రంతో నడిచే బోగీలు, వ్యాగన్ల కోసం రైలు మార్గాలు నిర్మించారు. జలమార్గాల ద్వారా రవాణా కోసం పురాతన కాలం నుంచి పడవలను ఉపయోగించారు. మొదట్లో పడవలు అంటే బోలుగా మార్చిన దుంగలే. తరువాత ప్రజలు రకరకాల చెక్క ముక్కలను కలిపి పడవలను ఆకారాలను ఇవ్వడం నేర్చుకున్నారు. ఈ పడవల రూపాలు నీటిలో జీవించే జీవులను పోలి ఉండేలాగా తీర్చిదిద్దారు. చక్రం యొక్క ఆవిష్కరణ రవాణా పద్ధతుల్లో గొప్ప మార్పుని తెచ్చింది. 19వ శతాబ్దం వరకు ప్రజలు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి రవాణా కోసం జంతువులు, పడవలు మరియు ఓడలపైనే ఆధారపడేవారు. ఆవిరి యంత్రం ఆవిష్కరణ నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారితీసింది. ఆవిరి యంత్రంతో నడిచే బోగీలు, వ్యాగన్ల కోసం రైలు మార్గాలు నిర్మించారు. జల మార్గాల ద్వారా రవాణా కోసం పురాతన కాలం నుంచి పడవలను ఉపయోగించారు. మొదట్లో పడవలు అంటే బోలుగా మార్చిన దొంగలే. తరువాత ప్రజలు రకరకాల చెక్క ముక్కలను కలిపి పడవలకు ఆకారాలను ఇవ్వడం నేర్చుకున్నారు. ఈ పడవల రూపాలు నీటిలో జీవించే జంతువులను పోలి ఉండేలాగా తీర్చిదిద్దారు. చక్రం యొక్క ఆవిష్కరణ రవాణా పద్ధతుల్లో గొప్ప మార్పుని తెచ్చింది. నెక్స్ట్, నిశ్చల స్థితి మరియు చలనం. వస్తువు స్థానం పరిసరాలను బట్టి నియమిత కాలంలో మారకుండా ఉన్నట్లయితే ఆ వస్తువు నిశ్చల స్థితిలో ఉన్నదని అంటారు. గోడ, ఇంటిలో స్థిరంగా ఉన్న సోఫా, టేబుల్ మొదలైనవి నిశ్చల స్థితికి ఉదాహరణలు. వస్తువు యొక్క స్థానము పరిసరాలను బట్టి నియమిత కాలంలో మారకుండా ఉన్నట్లయితే ఆ వస్తువు నిశ్చల స్థితిలో ఉన్నదని అంటాము. నిశ్చల స్థితికి ఉదాహరణలు ఏంటి? గోడ, ఇంటిలో స్థిరంగా ఉన్న సోఫా, టేబుల్ మొదలైనవి. ఒక వస్తువు తన పరిసరాలను బట్టి ఒక నియమిత కాలంలో తన స్థానాన్ని మార్చుకున్నట్లయితే ఆ వస్తువు చలనంలో ఉన్నదని చెప్పవచ్చు. ఎగురుతున్న సీతాకోక చిలుక, గడియారంలోని సెకనుల ముళ్ళు, పట్టాలపై నడుస్తున్న రైలు, ఇవన్నీ ఏంటి? చలనంలో ఉంటాయన్నమాట.
తర్వాత సమచలనం మరియు అసమచలనం. ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో సమాన దూరాలను ప్రయాణించినట్లయితే అది సమచలనంలో ఉన్నదని అంటాము. ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో సమాన దూరాలలో ప్రయాణించినట్లయితే అది సమచలనంలో ఉన్నదని అంటాము. గోడ గడియారంలోని నిమిషాల ముళ్ళు యొక్క చలనము సమచలనంలో ఉన్న వస్తువు సమవేగాన్ని కలిగి ఉంటుంది. ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో సమాన దూరాలలో ప్రయాణించినట్లయితే అది సమచలనంలో ఉన్నదని అంటాము. గోడ గడియారంలోని నిమిషాల ముళ్ళు యొక్క చలనము ఏంటి? సమచలనం అనమాట. గోడ గడియారంలోని నిమిషాల ముళ్ళు యొక్క చలనము సమచలనానికి ఉదాహరణ. సమచలనంలో ఉన్న వస్తువు సమవేగం కలిగి ఉంటుంది. సమచలనంలో ఉన్న వస్తువు సమవేగాన్ని కూడా కలిగి ఉంటుంది. నెక్స్ట్ అసమచలనము. ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో అసమాన దూరాలలో ప్రయాణించినట్లయితే అది అసమచలనంలో ఉన్నదని అంటాము. సీతాకోకచిలుక యొక్క చలనము అసమచలనానికి ఉదాహరణ. అసమ వేగంలో ఉన్న వస్తువు వేగము పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. అసమచలనంలో ఉన్న వస్తువు యొక్క వేగము పెరగవచ్చు, తగ్గవచ్చు. నెక్స్ట్ రేఖీయ చలనము. సరళ రేఖ మార్గంలో ఉన్న వస్తువు యొక్క చలనాన్ని రేఖీయ చలనం అంటారు. పట్టాలపై తిన్నగా వెళుతున్న రైలు, సరళ రేఖ మార్గంలో పరిగెడుతున్న వ్యక్తి, కవాతు చేస్తున్న సైనికులు మొదలైనవి రేఖీయ చలనం. సరళరేఖ మార్గంలో ఉన్న వస్తువు యొక్క చలనాన్ని రేఖీయ చలనం అంటారు. పట్టాలపై తిన్నగా వెళుతున్న రైలు, సరళ రేఖా మార్గంలో పరిగెడుతున్న వ్యక్తి, కవాతు చేస్తున్న సైనికులు ఇవన్నీ రేఖీయ చలనానికి ఉదాహరణ. చలనాలు రకాలు. చలనాలు వివిధ రకాలుగా ఉంటాయి. అవి స్థానాంతర చలనము లేదా రేఖీయ చలనము, రెండవది భ్రమణ చలనము, మూడవది డోలన చలనము, నాలుగవది కంపన చలనము. స్థానాంతర చలనం ఒక స్థానం నుంచి మరొక స్థానంకు రుజుమార్గంలో కానీ వక్ర మార్గంలో కానీ వస్తువు కదులుటను స్థానాంతర చలనం అంటారు. నడిచే మనిషి, సైకిలు, బస్సు, కారు మొదలైన వాటికి ఇవి స్థానాంతర చలనాలు. ఒక స్థానం నుంచి మరొక స్థానానికి రుజుమార్గంలో కానీ వక్ర మార్గంలో కానీ వస్తువు కదలడాన్ని స్థానాంతర చలనం అంటారు. నడిచే మనిషి, సైకిలు, బస్సు, కారు మొదలైన వాటి చలనాలు స్థానాంతర చలనాలు. నెక్స్ట్ భ్రమణ చలనం. వస్తువు కేంద్రం నుంచి నిర్ణీత దూరంలో కేంద్రం చుట్టూ పదే పదే తిరుగుతూ ఉంటుంది. ఈ రకమైన చలనాన్ని భ్రమణ చలనం అంటారు. వస్తువు కేంద్రం నుంచి నిర్ణీత దూరంలో కేంద్రం చుట్టూ పదే పదే తిరుగుతూ ఉంటుంది. ఈ రకమైన చలనాన్ని భ్రమణ చలనం అంటారు. రంగుల రాట్నం తిరిగేటప్పుడు కలిగే చలనం, ఫ్యాన్ చలనం, గడియారం ముళ్ళు చలనం ఇవన్నీ ఏంటి? భ్రమణ చలనానికి ఉదాహరణ. రంగుల రాట్నం తిరిగేటప్పుడు కలిగే చలనము, ఫ్యాన్ చలనము, గడియారం ముళ్ళు యొక్క చలనము భ్రమణ చలనానికి ఉదాహరణ.
వస్తువు కేంద్రం నుంచి నిర్ణీత దూరంలో కేంద్రం చుట్టూ పదే పదే తిరుగుతూ ఈ రకమైన చలనాన్ని ఏమంటాం? భ్రమణ చలనం అంటాం. మనకి భ్రమణ చలనం మీద ప్రీవియస్ బిట్ టెట్లో బిట్ రావడం జరిగింది. సీలింగ్ ఫ్యాన్ రెక్కలలో ఉండే చలనము. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? భ్రమణ చలనం. సీలింగ్ ఫ్యాన్ రెక్కలలో ఉండే చలనం భ్రమణ చలనం. నెక్స్ట్ డోలన చలనం. వస్తువు ఒక మధ్య స్థానం నుంచి ఇరువైపులా పదే పదే చలిస్తూ ఆ చలనాన్ని డోలన చలనం అంటారు. వస్తువు ఒక మధ్య స్థానం నుంచి ఇరువైపులా పదే పదే చలిస్తూ ఉంటే ఆ చలనాన్ని డోలన చలనం అంటారు. గడియారంలోని లోలకం యొక్క కదలిక. గడియారంలోని లోలకం పెండ్యులం యొక్క కదలిక. డోలన చలనంను మొట్టమొదటిగా గమనించిన శాస్త్రవేత్త గెలీలియో. డోలన చలనంను మొట్టమొదటిసారిగా గమనించిన శాస్త్రవేత్త గెలీలియో. డోలన చలనాన్ని మొట్టమొదట ఎవరు గమనించారు? గెలీలియో. నెక్స్ట్ కంపన చలనం. ఒక కణము స్థిర బిందువు నుంచి లేక మధ్యమ స్థానం నుంచి రుజుమార్గంలో ముందుకు వెనుకకు కదులుతూ ఉండే చలనాన్ని కంపన చలనం అంటారు. వీణ, గిటారులోని తీగలు కంపింపజేసినప్పుడు అవి చేసే చలనం, తుమ్మెద లాంటి కీటకాల రెక్కల కదలిక. ఒక కణము స్థిర బిందువు నుంచి లేక మధ్యమ స్థానం నుంచి రుజుమార్గంలో ముందుకు వెనుకకు కదిలే చలనాన్ని కంపన చలనం అంటారు. వీణ, గిటారులోని తీగలు కంపింపజేసినప్పుడు అవి చేసే చలనం, తుమ్మెద లాంటి కీటకాలు రెక్కల కదలిక. ఇవేంటి కంపన చలనానికి ఉదాహరణ. మనకి పైన ఎవరు డోలన చలనాన్ని మొట్టమొదటిసారిగా గమనించిన శాస్త్రవేత్త గెలీలియో, గుర్తుపెట్టుకోవాలి మనం ఇది. నెక్స్ట్ ప్రతి కంపన చలనం లేదా డోలన చలనం ఆవర్తన చలనమే, కానీ ప్రతి ఆవర్తన చలనము కంపన చలనం లేదా డోలన చలనం కావాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్ ఇంపార్టెంట్. ప్రతి కంపన చలనము లేదా డోలన చలనము ఆవర్తన చలనమే, కానీ ప్రతి ఆవర్తన చలనము కంపన చలనం లేదా డోలన చలనం కావాల్సిన అవసరం లేదు. ఆవర్తన చలనం ప్రత్యేక సందర్భమే డోలనాత్మక లేదా కంపన చలనం. ఆవర్తన చలనం యొక్క ప్రత్యేక సందర్భమే డోలనాత్మక చలనం లేదా కంపన చలనం. అంటే ప్రతి కంపన చలనము లేదా డోలన చలనము ఆవర్తన చలనమే అయినప్పటికీ ఈ ఆవర్తన చలనం అనేది కంపన చలనం లేదా డోలన చలనం కావాల్సిన అవసరం లేదు. ఆవర్తన చలనము యొక్క ప్రత్యేక సందర్భమే డోలనాత్మక లేదా కంపన చలనం. ఇక్కడ చూసినట్లయితే మనకి ప్రీవియస్ టెట్ బిట్ అనేది రావడం జరిగింది. వస్తువుల చలనాలకు సంబంధించి క్రింది వానిలో సరికానిది. ఇప్పుడు కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆవర్తన చలనాలన్నీ కంపన చలనాలే. ఆవర్తన చలనాలన్నీ కంపన చలనాలే. వస్తువుల చలనాలకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఆవర్తన చలనాలన్నీ కంపన చలనాలే. మనం పైన ఇప్పుడే చదువుకున్నాం, ఆవర్తన చలనాలన్నీ కంపన చలనాలు.
అది సరికానిది. మిగిలినవన్నీ కరెక్ట్. వృత్తాకార చలనాలన్నీ భ్రమణ చలనాలే, భ్రమణ చలనాలన్నీ వృత్తాకార చలనాలు కానవసరం లేదు. కంపన చలనాలన్నీ ఆవర్తన చలనాలే. ఇక్కడేంటి? ఆవర్తన చలనాలన్నీ కంపన చలనాలే. అదే ఇక్కడ పాయింట్లో చదివాం మనం. ఆవర్తన చలనాలన్నీ కంపన చలనాలు కానీ డోలన చలనాలు కానీ కానవసరం లేదని చదువుకున్నాం. నెక్స్ట్ స్థానాంతర చలనం రకాలు. ఈ స్థానాంతర చలనాలు రెండు రకాలు. అవి సరళ రేఖీయ చలనం, వక్రరేఖీయ చలనం. స్థానాంతర చలనాలు రెండు రకాలు, సరళ రేఖీయ చలనం, వక్రరేఖీయ చలనం. స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు సరళ రేఖీయ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనాన్ని సరళ రేఖీయ చలనం అంటారు. తిన్నని రైలు పట్టాలపై ప్రయాణిస్తున్న రైలు బండి స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు వక్రరేఖ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనాన్ని వక్రరేఖీయ చలనము అంటారు. మలుపు తిరుగుతున్న కారు వక్రరేఖీయ చలనం. స్థానాంతర చలనాలు రెండు రకాలు. అవి సరళ రేఖీయ చలనము, వక్రరేఖీయ చలనం. స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు సరళ రేఖీయ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనాన్ని సరళ రేఖీయ చలనం అంటారు. తిన్నని రైలు పట్టాలపై ప్రయాణిస్తున్న రైలు బండి సరళ రేఖీయ చలనం. స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు వక్రరేఖ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనాన్ని వక్రరేఖీయ చలనం అంటారు. మలుపు తిరుగుతున్న కారు. నెక్స్ట్ స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు వక్రరేఖ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనం అని ప్రీవియస్ టెట్ కమ్ టీఆర్టీలో బిట్ రావడం జరిగింది. ఇక్కడేంటి? స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు వక్రరేఖ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనం ఏంటి? వక్రరేఖీయ చలనం. నెక్స్ట్ కదులుతున్న రైలు చక్రాలు భ్రమణ చలనంలోను మరియు స్థానాంతర చలనంలోనూ ఉంటాయి. కదులుతున్న రైలు చక్రాలు భ్రమణ చలనంలోను మరియు స్థానాంతర చలనంలోనూ ఉంటాయి. కదులుతున్న రైలు యొక్క చలనం ఏంటి? భ్రమణ చలనము మరియు స్థానాంతర చలనం. రైలు చక్రాలు భ్రమణ చలనంలోను మరియు స్థానాంతర చలనంలోనూ ఉంటాయి. నెక్స్ట్ స్వల్ప కంపన పరిమితితో లఘులోలకం యొక్క డోలనాలు రేఖీయ హారాత్మక చలనానికి ఉదాహరణ. నీటి తరంగాలపై తేలియాడే వస్తువుల చలనము రేఖీయ హారాత్మక చలనము. స్వల్ప కంపన పరిమితితో లఘులోలకం యొక్క డోలనాలు రేఖీయ హారాత్మక చలనానికి ఉదాహరణ. నీటి తరంగాలపై తేలియాడే వస్తువుల యొక్క చలనాలు రేఖీయ హారాత్మక చలనాలు. ఇవి అడుగుతారు. నీటి తరంగాలపై తేలియాడే వస్తువుల యొక్క చలనం అని ఏంటది? రేఖీయ హారాత్మక చలనం. స్వల్ప కంపన పరిమితితో లఘులోలకం యొక్క డోలనాలు రేఖీయ హారాత్మక చలనానికి ఉదాహరణ. నెక్స్ట్ అదిశ రాశి, సదిశ రాశి. అదిశ రాశి కేవలం పరిమాణం మాత్రమే కలిగి ఉండు దిశతో సంబంధం లేని భౌతిక రాశులను అదిశ రాశులు అంటారు. కేవలం పరిమాణం మాత్రమే కలిగి ఉండి దిశతో సంబంధం లేని భౌతిక రాశులను అదిశ రాశులు అంటారు. పరిమాణం మాత్రమే కలిగి ఉండి దిశతో సంబంధం లేనటువంటి భౌతిక రాశులను అదిశ రాశులు అంటారు. పొడవు, కాలం, ద్రవ్యరాశి మొదలైనవి అదిశ రాశులు. వీటికి పరిమాణం మాత్రమే ఉంటుంది కానీ దిశ ఉండదు.
నెక్స్ట్ సదిశ రాశి. పరిమాణము మరియు దిశ రెండింటినీ కలిగి ఉన్న భౌతిక రాశులను సదిశ రాశులు అంటారు. స్థానభ్రంశము, భారము, వేగము ఇటువంటివి సదిశ రాశులకు ఉదాహరణలు. పరిమాణం మాత్రమే కలిగి, పరిమాణము మరియు దిశను రెండింటినీ కలిగి ఉన్న భౌతిక రాశులను సదిశ రాశులు అంటారు. పరిమాణం మాత్రమే ఉన్న వాటిని అదిశ రాశులు అంటారు. పొడవు, కాలము, ద్రవ్యరాశి అనేవి అదిశ రాశులకు ఉదాహరణ. స్థానభ్రంశము, భారము, వేగము అని అటువంటివి సదిశ రాశులకు ఉదాహరణ. నెక్స్ట్ దూరము, స్థానభ్రంశము. ఒక వస్తువు రెండు స్థానాల మధ్య ప్రయాణించిన మార్గము. ఒక వస్తువు రెండు స్థానాల మధ్య ప్రయాణించిన మార్గం యొక్క మొత్తం పొడవునే దూరము అంటారు. ఒక వస్తువు రెండు స్థానాల మధ్య ప్రయాణించిన మార్గం యొక్క మొత్తం పొడవును దూరం అంటారు. దూరం యొక్క ప్రాథమిక ప్రమాణము సెంటీమీటరు. దూరానికి ఎస్ఐ ప్రమాణం మీటరు. దూరం యొక్క ప్రాథమిక ప్రమాణము సెంటీమీటర్. దూరం యొక్క ప్రాథమిక ప్రమాణం సెంటీమీటర్. దూరానికి ఎస్ఐ ప్రమాణము మీటరు. ఎక్కువ దూరాలను కొలవడానికి కిలోమీటర్ను ఉపయోగిస్తారు. ఎక్కువ దూరాలను కొలవడానికి కిలోమీటర్ను ఉపయోగిస్తారు. దూరం విలువ ఎప్పటికీ సున్నా కాదు. దూరం ఎల్లప్పుడూ ధనాత్మకం. దూరం ఎల్లప్పటికీ సున్నా కాదు. దూరం ఎల్లప్పుడూ ధనాత్మకం. దూరం ఒక అదిశ రాశి. దూరం విలువ ఎప్పటికీ సున్నా కాదు. దూరం ఎల్లప్పుడూ ధనాత్మకంగా ఉంటుంది. దూరం అనేది ఒక అదిశ రాశి. దూరం విలువ స్థానభ్రంశమునకు సమానం లేదా ఎక్కువ కావచ్చు. దూరం విలువ స్థానభ్రంశానికి సమానం లేదా ఎక్కువ కావచ్చు. గడియారంలో ఆరు పొడవు గల నిమిషాల ముల్లు కొన ఒక గంటలో ప్రయాణించు దూరము. ప్రీవియస్ బిట్ ఇది. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? 2 pi r. గడియారంలో క్యాపిటల్ are పొడవు గల నిమిషాల ముల్లు యొక్క కొన ఒక గంటలో ప్రయాణించు దూరము 2 pi r. గడియారంలో ఆర్ పొడవు గల నిమిషాల ముల్లు యొక్క కొన ఒక గంటలో ప్రయాణించు దూరము 2 pi r. Next odometer. ఒక వాహనం ప్రయాణించిన దూరాన్ని కిలోమీటర్లలో సూచించే పరికరాన్ని ఓడోమీటర్ అంటారు. ఓడోమీటర్ అంటే ఏంటి? ఒక వాహనం ప్రయాణించిన దూరాన్ని కిలోమీటర్లలో సూచించే పరికరాన్ని ఓడోమీటర్ అంటారు. రెండు ప్రదేశాల మధ్య గల అతి తక్కువ దూరాన్ని స్థానభ్రంశము అంటారు. రెండు బిందువుల మధ్య ఒక వస్తువు ప్రయాణించగల కనిష్ట దూరమే స్థానభ్రంశం. స్థానభ్రంశం అంటే ఏంటి? రెండు ప్రదేశాల మధ్య గల అతి తక్కువ దూరాన్ని స్థానభ్రంశం అంటారు. రెండు బిందువుల మధ్య ఒక వస్తువు ప్రయాణించగల కనిష్ట దూరమే స్థానభ్రంశం. రెండు ప్రదేశాల మధ్య గల అతి తక్కువ దూరాన్ని స్థానభ్రంశము అంటారు. రెండు బిందువుల మధ్య ఒక వస్తువు ప్రయాణించగల కనిష్ట దూరమే స్థానభ్రంశం. స్థానభ్రంశము విలువ సున్నా శూన్యం కావచ్చు. స్థానభ్రంశం విలువ సున్నా శూన్యం కావచ్చు. స్థానభ్రంశం విలువ దూరానికి సమానం లేదా తక్కువ కావచ్చు. స్థానభ్రంశం విలువ దూరానికి సమానం లేదా తక్కువ కావచ్చు. స్థానభ్రంశం ఒక సదిశ రాశి.
సదిశ రాశి అంటే దిశ మరియు పరిమాణం ఉన్న ఒక భౌతిక రాశి అనమాట స్థానభ్రంశం. స్థానభ్రంశం యొక్క ఎస్ఐ ప్రమాణము మీటరు. స్థానభ్రంశం యొక్క ఎస్ఐ ప్రమాణము మీటరు. వృత్తాకార మార్గంలో చలిస్తున్న ఒక కణము అది ప్రయాణం ప్రారంభించిన స్థానానికే తిరిగి చేరినప్పుడు ఆ కణము ప్రయాణించిన దూరము వృత్త పరిధి 2πr. ఆ కణము స్థానభ్రంశము 0. ఆ కణము ప్రయాణించిన దూరం ఎంత? వృత్త పరిధి 2πr. ఆ కణము యొక్క స్థానభ్రంశము 0. వృత్తాకార మార్గంలో చలిస్తున్న ఒక కణము అది ప్రయాణం ప్రారంభించిన స్థానానికే తిరిగి చేరినప్పుడు ఆ కణం ప్రయాణించిన దూరము వృత్త పరిధి అంటే 2πr. ఆ కణం యొక్క స్థానభ్రంశము 0. ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఒక వస్తువు సరళరేఖ మార్గంలో ప్రయాణించినప్పుడు అది త్వరగా చేరుకుంటుంది. ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఒక వస్తువు సరళరేఖ మార్గంలో ప్రయాణించినప్పుడు అది త్వరగా చేరుకుంటుంది. సరళరేఖ మార్గం యొక్క పొడవు రెండు ప్రదేశాల మధ్య అతి తక్కువ దూరం, దీనినే స్థానభ్రంశం అంటారు. సరళరేఖ మార్గం యొక్క పొడవు రెండు ప్రదేశాల మధ్య అతి తక్కువ దూరం, దీనిని ఏమంటారు? స్థానభ్రంశం అంటారు. స్థానభ్రంశం ఎల్లప్పుడూ వస్తువు తొలి స్థానం నుంచి తుది స్థానం వైపే ఉంటుంది. స్థానభ్రంశం ఎల్లప్పుడూ వస్తువు యొక్క తొలి స్థానం నుంచి తుది స్థానం వైపే ఉంటుంది. స్థానభ్రంశం ధనాత్మకం లేదా రుణాత్మకం లేదా శూన్యం కావచ్చు. స్థానభ్రంశం ధనాత్మకం లేదా రుణాత్మకం లేదా శూన్యం కావచ్చు. ఒక మనిషి వృత్తాకార మార్గం చుట్టూ తిరుగుతూ 40 నిమిషాలలో 20 భ్రమణాలు పూర్తి చేసి మొదటి స్థానానికి చేరుకున్నాడు. అయినా అతను పొందిన స్థానభ్రంశము మీటర్లలో. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే 0 అనమాట. మొత్తం ప్రయాణంలో తొలి స్థానం వద్దే ప్రయాణం ముగిసింది కావున స్థానభ్రంశం శూన్యమవుతుంది. ఆర్ వ్యాసార్థం గల ఒక వృత్తాకార మార్గంలో కదులుతున్న ఒక వస్తువు అర్ధ భ్రమణానికి పొందు స్థానభ్రంశము 2R. Are వ్యాసార్థం గల ఒక వృత్తాకార మార్గంలో కదులుతున్న ఒక వస్తువు అర్ధ భ్రమణానికి పొందు స్థానభ్రంశము 2R. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్ వ్యాసార్థం ఎంత? ఆర్. అర్ధ భ్రమణం చెందింది అంటే అరవృత్తంలాగా, అరవృత్తానికి చెందితే ఇక్కడ ఈ వ్యాసార్థం ఆర్, ఈ వ్యాసార్థం ఆర్, 2R అవుతుందన్నమాట. అది యొక్క స్థానభ్రంశం 2R అవుతుంది. ఒక కణము ఆర్ వ్యాసార్థం గల వృత్తాకార మార్గంలో కదులుతుంది. ఒక అర్ధ భ్రమణానికి ఆ కణం పొందే స్థానభ్రంశము, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? 2R అనమాట. ఒక కణము క్యాపిటల్ are వ్యాసార్థం గల వృత్తాకార మార్గంలో కదులుతుంది. ఒక అర్ధ భ్రమణానికి ఆ కణం పొందే స్థానభ్రంశము 2R, 2 capital R. Next, X అక్షానికి క్షితిజ సమాంతరంగా ఒక వస్తువు స్మాల్ ఏ దూరం ప్రయాణించి తిరిగి వై అక్షంపై స్మాల్ బి దూరం ప్రయాణించిన ఆ వస్తువు పొందిన స్థానభ్రంశం √a² + b² యూనిట్లు.
ఇక్కడ చూస్తున్నట్లయితే ఎక్స్ అక్షానికి క్షితిజ సమాంతరంగా ఒక వస్తువు ఏ దూరం, ఎక్స్ అక్షానికి క్షితిజ సమాంతరంగా ఏ స్మాల్ ఏ దూరం ప్రయాణించి తిరిగి వై అక్షానికి బి దూరం నడిచి ప్రయాణించిన ఆ వస్తువు పొందిన స్థానభ్రంశం ఎంత? Root A square plus B square. AB equal to అంటే ఇక్కడ ఏబీలను అడిగాడు అనమాట. ఈడు AB capital A capital B అడిగాడు కదా, capital AB equal to root A square plus B square యూనిట్లు. అంటే ఇక్కడ స్థానభ్రంశం equal to root A square plus B square. దూరము మరియు స్థానభ్రంశముల మధ్య సంబంధం చూద్దాం. దూరము సరళరేఖ మార్గంలో ఉన్నప్పుడు అదే స్థానభ్రంశం అవుతుంది. దూరము సరళరేఖ మార్గంలో ఉన్నప్పుడు అదే స్థానభ్రంశం అవుతుంది. ఒక వస్తువు ప్రయాణించిన దూరము పొందిన స్థానభ్రంశమునకు సమానంగా లేదా ఎక్కువగా ఉంటుంది. ఒక వస్తువు ప్రయాణించిన దూరము పొందిన స్థానభ్రంశానికి సమానంగా లేదా ఎక్కువగా ఉంటుంది. స్థానభ్రంశము దూరము స్థానభ్రంశానికి ఎక్కువగా లేదా సమానంగా ఉంటుందన్నమాట. ఒక వస్తువు ప్రయాణించిన దూరము పొందిన స్థానభ్రంశానికి సమానంగా లేదా ఎక్కువగా ఉంటుంది. ఒక గమన మార్గానికి స్థానభ్రంశం సున్నా అయినప్పటికీ దూరం సున్నా కాదు. ఒక గమన మార్గానికి స్థానభ్రంశం సున్నా అయినప్పటికీ దూరం సున్నా కాదు. ఇక్కడ చూసినట్లయితే వృత్తాకార మార్గంలో కనుక చూసినట్లయితే మనం గమన మార్గానికి స్థానభ్రంశం సున్నా అంటే తిరిగి మరలా అది ఎక్కడ ప్రయాణించిందో అక్కడికే వచ్చేసినప్పుడు స్థానభ్రంశం సున్నాగా ఉంటుంది, కానీ ప్రయాణించిన దూరం సున్నాగా ఉండదు కదా. ఒక వస్తువు వృత్తాకార మార్గంలో ఒక భ్రమణం పూర్తి చేసిన తర్వాత అది ప్రయాణం చేసే దూరం అనేది వృత్త పరిధికి సమానం, కానీ స్థానభ్రంశము శూన్యంగా ఉంటుంది. వృత్త పరిధికి సూత్రం ఏంటి? 2πr. ఒక వస్తువు తను బయలుదేరిన స్థానానికి తిరిగి చేరుకున్నప్పటికీ అది ప్రయాణించిన దూరం శూన్యం కాదు, కానీ దాని స్థానభ్రంశం శూన్యమవుతుంది. ఒక వస్తువు తను బయలుదేరిన స్థానానికి తిరిగి చేరుకున్నప్పటికీ అది ప్రయాణించిన దూరం శూన్యం కాదు, కానీ దాని స్థానభ్రంశం శూన్యమవుతుంది. నెక్స్ట్, కదిలే వస్తువు విషయంలో స్థానభ్రంశం మరియు దూరమునకు గల సంఖ్యాత్మక నిష్పత్తి ఎల్లప్పుడూ ఒకటి లేదా అంతకంటే తక్కువ ఉంటుంది. కదిలే వస్తువు విషయంలో స్థానభ్రంశము మరియు దూరమునకు గల సంఖ్యాత్మక నిష్పత్తి ఎల్లప్పుడూ ఒకటి లేదా అంతకంటే తక్కువ ఉంటుంది. కదిలే వస్తువు విషయంలో కనుక చూసుకున్నట్లయితే స్థానభ్రంశము మరియు దూరమునకు గల సంఖ్యాత్మక నిష్పత్తి ఎల్లప్పుడూ ఒకటి లేదా అంతకంటే తక్కువగా ఉంటుంది. కదిలే వస్తువు అంటే ప్రీవియస్ టెట్ బిట్ ఇది. కదిలే వస్తువు విషయంలో స్థానభ్రంశమునకు మరియు దూరమునకు గల సంఖ్యాత్మక నిష్పత్తి ఎలా ఉంటుందనుకున్నాం? ఒకటి లేదా ఒకటి కంటే తక్కువ ఉంటుందనుకున్నాం. ఇప్పుడే చదివాం ఆ పాయింట్. కదిలే వస్తువు విషయంలో స్థానభ్రంశం మరియు దూరంకు గల సంఖ్యాత్మక నిష్పత్తి ఎల్లప్పుడూ ఒకటి లేదా అంతకంటే తక్కువ ఉంటుంది. ఇది ప్రీవియస్ టెట్ బిట్ అన్నమాట. కదిలే వస్తువు విషయంలో స్థానభ్రంశం మరియు దూరంకు గల సంఖ్యాత్మక నిష్పత్తి ఒకటి లేదా ఒకటి కంటే తక్కువ ఉంటుంది.